అందరికీ శుభాకాంక్షలు. వాల్మీకి అంటే ఒక కులానికే కాకుండా అన్ని మతస్థులు దేశ అందరికీ శుభాకాంక్షలు. వాల్మీకి అంటే ఒక కులానికే కాకుండా అన్ని మతస్థులు దేశవ్యాప్తంగా ఆయన రచించిన వాల్మీకి రామాయణం అద్భుతం. ఆయన చెప్పాలంటే, ఆయన పుట్టుదల చెప్పాలంటే యుగాలు, కొన్ని యుగాలు, సంవత్సరాలు కాదు, కొన్ని యుగాలతో వచ్చిన వాల్మీకి మహర్షి. ఆ వాల్మీకి మహర్షి రామాయణం రచించి ఆ రామాయణంలో తల్లి తండ్రులకి ఎంత గౌరవించాలి, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, అన్నదమ్ములతో ఎంత సానుకూలంగా ఉండాలి, పెద్దలకు ఎలా గౌరవించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజుల్లో రామాయణం రచించి రామునికే దేశవ్యాప్తంగా రామాయణము చదువుతూ ఆ రామాయణంలో ఉన్న చరిత్రను ఇప్పటికి ఉన్న పిల్లలు కానీ చూసి, ఓహో రామాయణము రాముడంటే ఇట్లా, సీతమ్మ అంటే ఇట్లా అనే ఒక విధంగా ఒక చరిత్ర సృష్టి సృష్టికర్త. ఈరోజు చెప్పాలంటే.
గుంతకల్ వాల్మీకి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి జరుపుకోవడం దేశమంతా కూడా ఈరోజు అధికారికంగా వాల్మీకి జయంతి జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన మహనీయుడు ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, మానవ జన్మకే ఆయన ఆదర్శనీయమని చెప్పాలి. ఎందుకంటే వాల్మీకి రామాయణం రచించిన ఆయన అందరూ కూడా ఆయన స్ఫూర్తి, వాల్మీకి సోదరులందరూ కూడా ఈరోజు పండగ, అదేవిధంగా కులాలకు అతీతంగా కూడా ఈరోజు పండగ వాతావరణంలో జయంతి జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన గుంతకల్ పాత గుంతకల్ పట్టణ వాసులు కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం మనందరూ కూడా సంతోషం. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు కూడా జరుపుకోవడం జరుగుతుంది. పాత ఓల్డ్ గుంతకల్లో ఉండే నాయకులు, పెద్దలు, కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అన్న రెండు నిమిషాలు మాట్లాడు.